నమస్కారం. ఇటీవల పార్లమెంటులో జరిగిన చర్చలు మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. వందే మాతరం మీదైనా ఇంకా ఇతర విషయాల మీదైనా. అక్కడ ఒకరోజు ఈ దేశ హోంమంత్రి మాట్లాడని భాష మాట్లాడాడు, మీరు గమనించే ఉంటారు. ఇప్పుడు సాలే అనే మాట ఎక్కడింటాము? ఆ రోడ్డు మీద చిల్లరగాళ్ళు కొట్లాడుకుంటూ మాట్లాడే భాష అది. ఒక ఉన్నత స్థానంలో ఉన్నవాడు, అందులోనూ పార్లమెంటులో చర్చలు జరుగుతున్నప్పుడు ఆ మాట మాట్లాడొచ్చా? అది ఎంత తీవ్రంగా ఖండించాల్సిన విషయము. సాలా అనటం అనేది చాలా తప్పు పద్ధతి. అట్లాంటిది ఈ దేశపు హోంమంత్రి మాట్లాడితే దాని మీద ఎవరు, అధికార పార్టీ వాళ్ళు ఎవరూ స్పందించరు. ఇక ఆ స్పీకర్ ఉన్నాడంటే అతను ప్రతిపక్షాలను మాట్లాడనీయకుండా అడ్డుపుల్లలు వేయటం తప్ప ఇంత నీచమైన భాష మాట్లాడినందుకు స్పీకర్గా తన అధికారం ఉపయోగించి మర్యాదగానే మీరు ఇలాంటి భాష మాట్లాడకూడదండి దయచేసి అని మంచిగా చెప్పొచ్చు కదా. ఆయన నోరే విప్పలేదు, అధికార పార్టీ వాళ్ళు ఎవరు దాన్ని ఖండించలేదు. ప్రతిపక్షాలు బయటికి వచ్చిన తర్వాత ప్రెస్ వాళ్లతో మాట్లాడేటప్పుడు అమిత్ షా కోపంతో వణికిపోతున్నాడు, ఆయన చేతులు వణికిపోతున్నాయి, ఉపయోగించకూడని భాష పార్లమెంటులో ఉపయోగించాడు అని పత్రికల వాళ్లకు చెప్పాయి, ప్రతిపక్ష నాయకులందరూ చెప్పారు.
चुनाव आयोग ने तो निर्णय कर दिया, मगर मैं भी साहब थोड़ा ज्यादा सोचता हूं। तो मैंने सोचा साला ये चुनाव आयोग कहता है कुछ नहीं हो रहा है, कुछ नहीं हो रहा है, तो ये लोग आरोप क्यों लगा रहे हैं?
అంటే ఏమిటి, ఇన్నేళ్ల స్వాతంత్ర్యం తరువాత మనము గొప్పగా గౌరవించుకునే పార్లమెంటులో, అందులో సమాన స్థాయి గల పార్లమెంటు సభ్యులతో మాట్లాడుతూ నీచమైన భాష మాట్లాడతారా? ఇది దేనికి సంకేతం? ఇప్పుడు ఉదాహరణకు జస్టిస్ లోయాను హత్య చేయించిన వాణ్ణి హోమ్ మినిస్టర్గా పెట్టుకోవటం ఈ దేశం చేసిన ఒక తప్పిదం. అయితే వారు ఓటు చోరీ చేసి అక్రమ మార్గంగా అధికారంలోకి వస్తున్నారు అని ప్రతిపక్ష నాయకులు నిరూపించారు.
ఆధారాలతో చెప్పారు. కానీ అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒక ఆయన ఉన్నాడు. ఆ జ్ఞానకుమార్ ఆయన ఏం చేస్తాడు అంటే కుట్రలు కుతంత్రాలు పన్నటానికి ఆధారాలు చూపమని ప్రతిపక్షాలు అడిగితే ప్రతిపక్షాలనే ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆయన ఏం చేశాడు చెప్పడు. ప్రతిపక్షాలు సంధించిన ప్రశ్నలకు జవాబు ఆయన దగ్గర ఉండదు. బీజేపీ పార్టీ నాయకుడిలాగా ఆయన కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇది దేనికి సంకేతం అంటే, మీరు చూడండి, చరిత్రలో ఎక్కడైనా చూడండి, మన నీతి కథల్లోనైనా చూడండి, సాహిత్యంలోనైనా చూడండి, ఎవరైతే అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ఉంటారో వాళ్ళని ఎవరు నాశనం చేయనక్కర్లేదు, వాళ్లకు వాళ్లే నాశనం అవుతారు. అది మనకు సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రధాన నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన అయితే ప్రధాని అనటం కంటే టెలిప్రాంప్టర్ అనటం నయం. టెలిప్రాంప్టర్ లేకపోతే ఆయన నోరు విప్పడు. అందులో ఈ దేశానికి పార్ట్ టైం ప్రధాని, విదేశాలు తిరగటంలో ఫుల్ టైం ప్రధాని. ఇప్పుడు ఇక్కడ పార్లమెంటు సభలు జరుగుతున్నప్పుడు చర్చల్లో పాల్గొని ఈ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడి ప్రతిపక్షాలు లేవనెత్తే ప్రశ్నలకు జవాబులు చెప్తూ ఉండాల్సిన వాడు ఇక్కడ పార్లమెంటును వదిలేసి విదేశాలలో తిరుగుతూ ఉంటే ఈయననేమందాం మరి? పార్ట్ టైం ప్రధాని అని అనకూడదా? అదిగాక ఆయన తనకు తానే నాన్ బయాలజికల్ అని చెప్పుకున్నాడు. నాన్ బయాలజికల్ అంటే టెలిప్రాంప్టర్ కూడా నాన్ బయాలజికల్. ఆ నాన్ బయాలజికల్ ఈ నాన్ బయాలజికల్ రెండు సరిపోయింది. టెలిప్రాంప్టర్ ఆఫ్ చేస్తే ఈయన నోరు తెరవలేడు, ఏమీ మాట్లాడలేడు. ఇప్పుడు ప్రతిదానికి, ప్రతి తప్పిదానికి నెహ్రూ దగ్గరికి పోయి ఆయనను దూషించటం వీళ్లకు బాగా అలవాటు అయిపోయింది. నెహ్రూ ఏం చేశాడు, నెహ్రూ ఏం చేశాడు అంటే నెహ్రూ ఇది చేశాడు అది చేశాడు అని ప్రతిపక్షాల వాళ్ళు చెప్పటం. అట్లా చెప్తున్నందువల్ల ఏం జరుగుతోంది? స్వతహాగా బీజేపీ సభ్యులకు, అధికారంలో ఉన్న వాళ్లకు నెహ్రూ ఏం చేశాడనే తెలియదు. ప్రతిపక్షాల వాళ్ళు ఎప్పుడైతే చెప్తుంటారో అవన్నీ నోట్ చేసుకొని బయటికి వచ్చి అవన్నీ అమ్మకానికి పెడతారన్నమాట. నెహ్రూ ఏం చేశాడు అని మాటి మాటికి అడగటం ఎందుకు అంటే, ఇంకా మేము అమ్మటానికి ఏమేమి ఉన్నాయి, నెహ్రూ ఏమేమి చేసిపోయాడు అని తెలుసుకోవటానికి అని మనకు అనిపిస్తుంది. మొన్న తను జవాబిస్తూ ప్రియాంక గాంధీ నెహ్రూ ఏం చేశాడు అని మాటి మాటికి అడగకండి, కావాలంటే ఒక సెషన్ పెట్టండి, నెహ్రూ ఏం చేశాడో మొత్తం లిస్ట్ ఇస్తాము. ఆ తరువాతనన్నా సమకాలీన పరిస్థితుల్లోకి వచ్చి ఉద్యోగావకాశాలు, రైతులకు వసతులు ఇవేవైతే ఉన్నాయో, వృద్ధుల సంరక్షణ, ఈ దేశ పౌరుల హక్కులు కాపాడటం, వీటి మీద చర్చ తర్వాతైనా మాట్లాడతారా, మీరు చర్చలో పాల్గొంటారా అని అడిగింది. ఇంకొక మంచి సమాధానం ఏం చెప్పిందంటే, నాయనా నువ్వు 12 ఏళ్లుగా ప్రధానిగా అధికారంలో ఉన్నావు కదా, దేశానికి చేసింది ఏమీ లేదు, ఒరగబెట్టింది ఏమీ లేదు, కానీ నెహ్రూ ఈ దేశం కోసం 12 ఏళ్ళు జైల్లో గడిపాడు. ఈ దేశం కోసం 12 ఏళ్ళు జైల్లో గడిపాడు, నువ్వేం చేసావు, ఆత్మవిమర్శ చేసుకో అని ఆమె సవాల్ విసిరితే నోరు తెరిచి జవాబు చెప్పే స్తోమత లేదు, పారిపోతారు అక్కడి నుంచి. ఇట్లా జరుగుతున్న విషయాలు మీకు తెలుసు. ముఖ్యంగా నేను ఈరోజు నా ఆవేదన ఎందుకు పంచుకోవాలనుకున్నా అంటే, పార్లమెంటులో ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడటము క్షమించదగిందా? ఈ దేశ పౌరులందరూ ఏకకంఠంతో నిరసించాలి కదా. ఇట్లాంటి వాడ హోమ్ మినిస్టర్గా ఉండటం అవసరమా? తప్పు జరిగింది, సరిదిద్దుకోవాలి కదా, క్షమాపణ కోరాలి. అసలు ఈ దేశ ప్రజలకు క్షమాపణలు కోరాల్సింది కొన్ని 100 సార్లు, 1000 సార్లు కాదు, లక్షల సార్లు. విమానాలు కూలినప్పుడైనా, బ్రిడ్జిలు కూలినప్పుడైనా, నోటు రద్దీతో వందల మంది చచ్చిపోయినప్పుడన్నా, కరోనాను సరిగా హ్యాండిల్ చేయలేకపోవటం అయినా, కనీసం ఆ కూలినాలి జనానికి రైల్లో పంపించే వసతి కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వం, అప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసింది, నెహ్రూ ఏం చేశాడు అని మాట్లాడే అర్హత, కనీస అర్హత ఉందా అని వాళ్లకు వాళ్లే ప్రశ్నించుకోవాలి. సరే, వాళ్ళకంత ఆత్మవిమర్శ లేదు. ఈ పౌరులు చెప్పాలి కదా. ఈ దేశ పౌరులకు వాళ్ళ దేశం ముఖ్యం, ఈ ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం పోతుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. 75 ఏళ్లుగా ఎన్ని ప్రభుత్వాలు మారాయి, ఎంతమంది ప్రధానులు మారారు, మారుతారు. ఎక్కడ పొరపాటు జరిగిందో దాన్ని ఎత్తి చూపటం, మానవీయ విలువల్ని నిలబెట్టని ప్రభుత్వాలు మనకు అవసరమా అన్నది ప్రతి పౌరుడు ఆలోచించాలి. మానవత్వం లేదు, మానవీయ విలువలు లేవు, నైతికత అసలే లేదు. పైగా దుర్భాషలాడుతూ పార్లమెంటులో నిలబడటం, ఊగిపోవటం ఏమిటది? ఇది చాలా నిరసించవలసిన విషయం అని నాకు అనిపించి ఈ రెండు మాటలు మీతో చెప్పుదామనిపించింది. మరోసారి మరో విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.